నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. జగదాత్రి పాల గ్లాస్తో కేదార్ గదిలోకి వస్తూ ఉంటుంది. కేదార్ ఏమో పడుకొని ఉంటాడు. పాలు తీసుకొని తనకి ఇవ్వటానికి వస్తుంది. ఇదన్ వెళ్తే బాగుండదు కదా, పడుకొని ఉంటాడు. జగదాత్రి అలా వాళ్ళ గదిలోకి వచ్చే సమయానికి వైజయంతి బయటికి వస్తుంది. అప్పుడు జగదాత్రి అలా చూస్తూ ఉంటే జగదాత్రికి వాళ్ళ గన్ని ఇలా తీసి చూపిస్తూ ఉంటుంది వైజయంతి. ఇలా చూపిస్తూ ఉంటే జగదాత్రి షాక్ అయిపోతుంది. అలాగే చూస్తూ ఉంటుంది గన్ వైపు. ఏందమ్మ ఇది, ఏం పని చేస్తున్నారు మీరు అని అంటూ సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. మీరు చేసేది ఏదో చేస్తున్నారు, పెద్ద పని చేస్తున్నారు, గన్ను పెట్టుకున్నారు అంటే మీరు మామూలు కాదు, మీరు ఏదో తప్పు చేస్తున్నారు. ఇప్పుడు ఈ గన్ను నేను చూస్తాను, ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తే దేనికోసం మాట్లాడేది ఇక్కడ కాదు, కింద అందరి ముందు మాట్లాడతాను, మీరేందో తెలిసిపోతుంది అని అంటూ వైజయంతి గన్ తీసుకొని కిందకు వెళ్ళిపోతుంది. వైజయంతి అలా వెళ్ళిపోయేసరికి జగదాత్రి లోపలికి టెన్షన్గా వస్తుంది. ఇక కేదార్ లేచి ఏంటి దాత్రి అని కంగారుగా ఉన్నావేంటి అని అనేసి, అత్తయ్య మన దగ్గర ఉన్న గన్ను తీసుకుంది, అది చూసింది, ఇక కింద వెళ్ళి అందరికీ చూపిస్తానని చెప్తుంది. అందరు చూసారంటే అని జగదాత్రి కంగారు పడిపోతూ ఉంటే ఇక కేదార్ ఇలా అంటాడు, మరి ఇప్పుడు ఎలా జగదాత్రి పిన్ని దగ్గర నుంచి తీసుకోవడం ఎలా అని కేదార్ అంటే, అప్పుడే జగదాత్రి ఏంటో అర్థం కావట్లేదు, ఇప్పుడే కదా చూశాను తన చేతిలో, ఇక తన చేతిలో ఎప్పుడు అంతకు చూపిస్తాను, అందరు తీసుకొని వెళ్ళింది, ఒకవేళ అందరికి చూపించేస్తే అందరికి మన మీద డౌట్ వచ్చేస్తుంది. ఇప్పటికే యువరాజ్కి మనం పోలీసులమనే అనుమానం ఉంది, ఒకవేళ గన్నుని చూశాడంటే యువరాజ్కి మనం పోలీసులమని క్లియర్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు అని పోలీసుల దొంగల అని అలా వాళ్ళు కూడా క్లియర్ చేసుకుంటారు. ఇప్పుడు మనం ఏం చేయాలో అని అర్థం కావట్లేదు, టెన్షన్ పడుతూ ఉంటుంది జగదాత్రి. వైజయంతి గన్ తీసుకొని వెళ్తూ ఉంటుంది జగదాత్రి. కేదార్ మరి వైజయంతిని ఎలా ఆపుతాడు, లేదా అంటే వైజయంతి వెళ్ళి గన్ చూపించి గొడవ చేస్తుందా, వీళ్ళు పోలీసులను తెలిసిపోతుందా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.